ఆ అమ్మాయికి లోపిచ్చెక్కించే ఓ హీరో ఉండేవాడు. వాళ్ళిద్దరినీ విడదీయడానికి ఆ అమ్మాయి తండ్రి ఒక కొత్త తరహా స్కెచ్ చేశాడు. అదే ఊరు చివర చంద్రముఖి మహాలుండేది. లోపలికి వెళ్ళటమే గాని బయటికి రావటం ఎవరి తరం కాదని ఊళ్ళో టాకుండేది. ప్లాన్ ప్రకారం మన హీరో వారం రోజుల మహల్లో ఉంటే నా కూతురిచ్చి పెళ్లి చేస్తానని తండ్రి కమిట్ అయ్యాడు. యథావిధిగా మన హీరో మహల్లోకి ఎంటర్ అయ్యాడు. ఒక్కడే వెళ్తే టైంపాస్ కాదని పోలీసుడు కూతుర్ని కూడా లోపలికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి
ఇదేంటి నా స్టోరీలా ఉందే?
అది విని ఒక్కసారిగా మన పోలీస్ పెదరు ఉలిక్కిపడ్డాడు. లోపలికెళ్ళే ధైర్యం లేక వారం రోజులు గడిచాక ఏదోటి చేసి లోపలికెళ్ళాడు. ఈ లోపల వెనక నుంచి ఒకడు ఫాలో అయ్యి పరిగెత్తుకుని వచ్చి లోపలికి వచ్చి మెడ పట్టుకొని తిప్పేశాడు. Don't move, don't move, don't move, don't move. Yeah, బాగా లేతగా ఉంది, ముదిరేదాకా ఊపద్దు.
ఏంటది?
మెడ. Okay, see you.
Doctor, ఆ తర్వాత కథ ఏమైంది?
ఈ మధ్యనే పెద్ద అయిన తర్వాత మా బామ్మ నాకు చెప్పింది, ఆ హీరో ఆ హీరోయిన్ని రేప్ చేసి చంపేశాడు.
డాక్టర్!